ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, కొత్తగా రేషన్ కార్డు పొందినటువంటి లబ్ధిదారులకు సో మీ యొక్క రేషన్ కార్డ్ లిస్ట్లో మీకు ఇచ్చేటటువంటి సో మీ యొక్క డీలర్ల వాళ్ళ దగ్గర ఒక లిస్ట్ ఉంటుంది కదా, సో అందులో మీ పేరు ఉందా లేదా, ఒకవేళ మీకు అందులో పేరు లేకపోతే బియ్యం ఇస్తారా లేదా, ఒకవేళ పేరు ఉంటే ఇస్తారా లేదా, అసలు అందులో మన నేమ్ అనేది యాడ్ అయిందా లేదా, ఆ లిస్ట్ ఏ విధంగా చూడాలి. సో కొత్త రేషన్ కార్డు పొందిన వాళ్ళకు ఆ లిస్ట్లో మీ పేరు ఉందో లేదో ఎలా చెక్ చేసుకోవాలి, సో దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. అందుకోసం మీరు బ్రౌజర్ ఓపెన్ చేసి క్రోమ్ బ్రౌజర్ లేదా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి మనకు FSC అని సెర్చ్ చేయండి. సో FSC అని సెర్చ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ అని ఒక ఆప్షన్ వస్తుంది. వన్స్ దీని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. సో ఈ విధంగా స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ మనకు సో ఈ విధంగా వస్తుంది. దీన్ని మీరు ఇక్కడ ఇంటూ మార్క్ ఉంటుంది, దీని మీద ట్యాప్ చేసి దీన్ని రిమూవ్ చేసేయండి. దాని తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ మనకు రిపోర్ట్స్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది చూడండి. FSC search, దీపం సర్చ్ తర్వాత రిపోర్ట్స్ అనమాట. వన్స్ రిపోర్ట్స్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు key registration and allocation reports అనే ఒక ఆప్షన్ ఉంటుందన్నమాట. Key register and allocation reports అన్నమాట. వన్స్ మీరు దీనిపైన లాంగ్ ప్రెస్ చేయండి. లాంగ్ ప్రెస్ చేస్తే ఇక్కడ మనకు మంత్లీ రిజిస్టర్ రిపోర్ట్ అని ఉంటుందన్నమాట. వన్స్ దీని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇక్కడ జాగ్రత్తగా చూడండి. సో మీరు ఇప్పుడు నెక్స్ట్ మనం సెప్టెంబర్లో బియ్యం తీసుకున్నాం కాబట్టి రేషన్ బియ్యం ఇక్కడ మంత్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీ యొక్క మండలు, ఇక్కడ మీకు సంబంధించిన సెలెక్ట్ ఇయర్, ప్రజెంట్ ఇయర్ అన్నమాట. సో అకాడమిక్ ఇయర్, దాని తర్వాత ఇక్కడ మీకు సంబంధించిన రేషన్ కార్డ్ నంబర్ అన్నమాట, లేదా FPS అంటే మీకు సంబంధించిన ఫుడ్ సెక్యూరిటీ కార్డు సంబంధించిన సో షాప్ నంబర్ అన్నమాట. ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ మీ యొక్క డిస్టిక్ ఎంటర్ చేసి సెర్చ్ పైన ట్యాప్ చేసి మీకు సంబంధించిన లిస్ట్ అనేది ఓపెన్ అయిపోతుంది అన్నమాట. మీ మండలానికి అలాగే మీ సంబంధించిన లిస్ట్ అనేది ఓపెన్ అవుతుంది. మీ shop number, ration shop number enter చేస్తారు కదా, డైరెక్ట్ మీ షాప్ నంబర్ సంబంధించిన లిస్ట్ అయితే ఓపెన్ అవుతుంది అన్నమాట. అందులో మీ యొక్క పేరు ఉందో లేదో మీరు ఒకసారి చూడండి. ఒకవేళ పేరు ఉంటేనే మీకు కంప్లీట్గా రేషన్ బియ్యం అయితే నెక్స్ట్ 3 మంత్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఒకసారి మనం ఓపెన్ చేసి చూద్దాం లిస్ట్ ఏ విధంగా ఓపెన్ చేయాలని దాని గురించి. అయితే ఫస్ట్ వచ్చేసి ఇక్కడ సో మంత్ అన్నమాట. సో మంత్ ఏది, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది సెప్టెంబర్. సో మనం సెప్టెంబర్ సెలెక్ట్ అనేది చేసుకోవాలి. సెప్టెంబర్ మంత్ అనేది సెలెక్ట్ చేయండి. దాని తర్వాత సెలెక్ట్ ఇయర్ 2025, మీ యొక్క డిస్టిక్, దాని తర్వాత సెలెక్ట్ మండలు, దాని తర్వాత ఇక్కడ FSC shop number ఉంటుందన్నమాట. మీరు రేషన్ కార్డ్ డౌన్లోడ్ చేసుకున్నప్పుడు మీ యొక్క రేషన్ కార్డ్ మీరు డౌన్లోడ్ చేసుకున్నప్పుడు అక్కడ మీ యొక్క రేషన్ కార్డ్ మీద మీకు సంబంధించిన FSC అంటే మీ యొక్క షాప్ నెంబర్ ఉంటుందన్నమాట.
రేషన్ కార్డు మీద మీకు సంబంధించిన షాప్ నంబర్ ఉంటుంది. ఆ నంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడ మీరు ఈ విధంగా ట్యాప్ చేస్తే మీకు ఇక్కడ నంబర్స్ అన్నీ చూపిస్తాయి అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు ఈ విధంగా. చూపిస్తే కొంచెం స్క్రోల్ డౌన్ చేసి మీ యొక్క షాప్ నెంబర్ ఏదో ఇక్కడ నుంచి మీరు కంప్లీట్గా చూస్ అనేది చేసుకోండి. సో నేను ఇక్కడ సెలెక్ట్ అనేది చేస్తున్నాను చూడండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు అన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత దాని తర్వాత ఇక్కడ సర్చ్ సబ్మిట్ బటన్ పైన ట్యాప్ చేసేయండి. సబ్మిట్ బటన్ పైన ట్యాప్ చేసి మీకు ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, మీకు సంబంధించిన ప్రొవిజనల్ ఎఫ్ఎస్సికి రిజిస్టర్ దానికి సంబంధించి కంప్లీట్ ఒక అబ్స్ట్రాక్ట్ అనేది ఒక పీడిఎఫ్ అనేది ఇక్కడ సో డౌన్లోడ్ కావడం జరుగుతుంది అన్నమాట. సో ఈ విధంగా డౌన్లోడ్ అయిపోయిన తర్వాత ఇక్కడ చూసుకోండి మీరు ఈ లిస్ట్లో మీ యొక్క పేరు ఉందా లేదా అనేది ఇక్కడ మనకు చూపిస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, మనకు కొత్తగా వచ్చినటువంటి లిస్ట్ అనమాట ఇది. సో ఆల్రెడీ మనకు ఈ రేషన్ కార్డ్ సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో కూడా ఇది ఉంటుంది కాబట్టి అక్కడ నుంచి మనం దీన్ని డౌన్లోడ్ చేశాం కాబట్టి సో ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ మెయిన్ మెయిన్ ఏముంటాయంటే చూడండి, ఇక్కడ మీ యొక్క రేషన్ కార్డ్ నంబర్ ఉంటుంది. ఇక్కడ గ్రేడ్ టైప్ ఉంటుంది అన్నమాట. ఎఫ్ఎస్సి అనేది రేషన్ కార్డ్ సంబంధించి హెడ్ ఆఫ్ the family, మీ యొక్క head of the family members ఎవరో వాళ్ళ యొక్క పేరు ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ ఏమైనా రిమార్క్ ఉంటే రిమార్క్ ఉంటుంది. అలాగే యూనిట్స్ ఎంతమంది ఉన్నారనేది ఉంటుంది. అలాగే ఎల్పిజి స్టేటస్, మీకు గ్యాస్ ఉంటే గ్యాస్ కనెక్షన్ ఎస్ అని, లేకపోతే సింగిల్ అని ఈ విధంగా ఉంటుంది. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు మనకు ఏఎఫ్ఎస్సి, ఎఫ్ఎస్సి, ఏఏపి రైస్ అని ఇక్కడ ఉంటుందన్నమాట. ఇక్కడ ఎంతమందికి ఎన్ని కిలోలు వస్తుంది, ఎంతమంది మెంబర్స్ ఉన్నారు రేషన్ కార్డులో అనే దాని గురించి ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు మనకు. సో ఇది మీ యొక్క షాప్ నంబర్ అన్నమాట. మీ యొక్క షాప్ నంబర్ ఇక్కడ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఎఫ్పిఎస్ షాప్ అంటే ఎఫ్ఈ షాప్ నెంబర్ ఇక్కడ ఉంటుంది అనమాట. ఫుడ్ సెక్యూరిటీకి సంబంధించిన షాప్ నెంబరు. అలాగే ఇక్కడ మీ పేరు ఉందో లేదో ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇక్కడ చూసుకుంటే మనకు కంప్లీట్గా మీ యొక్క సిగ్నేచర్ ఉంటుంది. అలాగే ఇక్కడ చూసుకుంటే కంప్లీట్గా సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో ఎంతమంది ఉన్నారు, ఎన్ని కిలోలు బియ్యం వస్తాయి, మీకు సంబంధించి రేషన్ షాప్ నంబర్ ఉంటుంది, మీ యొక్క పేరు ఉంటుంది, అలాగే మీకు సంబంధించి ఇంటి పేరుతో సహా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఒకసారి స్క్రోల్ చేసి చూసుకోండి. మనకు కొత్తగా రేషన్ కార్డు అప్డేట్ అయ్యాయి కదా, సో అందులో సో కొత్త వారి యొక్క పేర్లు కూడా ఇందులో యాడ్ అయ్యిందా లేదా. సో యాడ్ అయితే మీకు నెక్స్ట్ సెప్టెంబర్ మంత్లో కంప్లీట్. ఇది సెప్టెంబర్ మంత్ సంబంధించి నెక్స్ట్ కొత్తగా రేషన్ కార్డు తీసుకున్న వాళ్ళు, అలాగే ఓల్డ్ రేషన్ కార్డ్స్ అంటే ఇంతకుముందు రేషన్ కార్డు ఉన్నవాళ్ళు ప్లస్ కొత్త రేషన్ కార్డు తీసుకున్న వాళ్ళ యొక్క సో రెండు కేటగిరీకి సంబంధించిన వాళ్ళ పేర్లు అయితే ఇందులో ఉంటాయన్నమాట. సో చూడండి, ఇందులో మీ పేరు ఎవరైతే కొత్తగా అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళ యొక్క పేరు ఇందులో యాడ్ అయిందా లేదా మీరు ఈ విధంగా కంప్లీట్గా చూసుకోండి. ఎవరైనా కొత్తగా అప్లికేషన్ పెట్టుకుంటే సో మీ మండల్ సంబంధించి అలాగే ఇంతకుముందు చెప్పాము కదా, సో అక్కడ షాప్ నంబరు, మండలు, డిస్టిక్, అలాగే మీకు సంబంధించి సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీరు అక్కడ ఎంటర్ చేస్తే మీకైతే కంప్లీట్గా సో ఈ విధంగా అయితే ఒక షీట్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. సో మీ విలేజ్ సంబంధించిన షీటే ఎన్ని రేషన్స్ కార్డు ఉన్నాయి, మీ యొక్క మండలంలో మీకు సంబంధించిన గ్రామ పంచాయతీలో ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయి, సో కంప్లీట్ ఇక్కడ సీరియల్ నెంబర్స్ కూడా ఉంటాయి చూడండి. సో టోటల్ ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయి, సో ఎంతమందికి మంజూరు అయింది, ఇప్పుడు కొత్తగా ఎవరైనా అప్లికేషన్ చేసుకున్న వాళ్ళకి ఇందులో పేరు యాడ్ అయిందా లేదా అనే దాని గురించి కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. సో చూసుకుంటే కంప్లీట్గా ఈ విధంగా ఉంటుంది లిస్ట్ అయితే. సో ఒకసారి మీరు చూడండి, సో మీ యొక్క పేరు యాడ్ అయిందో లేదో, ఒకవేళ యాడ్ కాకపోతే ఏం చేయాలో కూడా మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. సో యాడ్ కాకపోతే కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదనమాట. మీకు key registration number and approved అయితే చాలు అనమాట. కీ రిజిస్ట్రేషన్ నంబర్ మీకు వస్తే చాలు, మీ రేషన్ కార్డ్ డౌన్లోడ్ చేసుకునేటప్పుడు అక్కడ కీ రిజిస్ట్రేషన్ నంబర్ అనేది అప్డేట్ అయితే అవుతుందన్నమాట. చాలామందికి అయితే 100% చాలామందికి అప్డేట్ అయ్యింది. సో మీరు ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదనమాట. ఆ కీ రిజిస్ట్రేషన్ నంబర్ వస్తే మీకు బియ్యం మీరు తీసుకోవచ్చు అనమాట. అయితే మనకు ఇందులో కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఇందులో మీ యొక్క పేరు వచ్చిందా లేదా, యాడ్ అయిందా లేదా అనే దాని గురించి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకే బెటర్ కాబట్టి ఒకసారి చెక్ చేసుకొని కంప్లీట్గా మీరు ఈ లిస్ట్ అయితే డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోండి. దీన్ని ఏ విధంగా డౌన్లోడ్ చేయాలంటే ఇక్కడ పైన మనకు 3 డాట్స్ ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. వన్స్ దీనిపైన ట్యాప్ చేసి ఇక్కడ మనకు చూడండి, ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ ఉంటుంది అనమాట. వన్స్ దీనిపైన ట్యాప్ చేసి మీకు డౌన్లోడ్ అయిపోతుంది. మీ యొక్క గూగుల్ డ్రైవ్లో డౌన్లోడ్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇంకా మీకు ఎలాంటి సందేహాలున్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. సో తెలియని వాళ్ళకు కూడా చెప్పండి అన్నమాట. సో ఎవరైనా కొత్తగా అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళకు శాంక్షన్ అయిందా లేదా, కీ రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చిందా లేదా, అప్రూవ్డ్ అయిందా లేదా అనేది ఒకసారి చూడండి. తెలిసిన వాళ్ళు వాళ్ళ యొక్క రేషన్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి వాళ్ళకు కూడా చూపెట్టండి. ఇంకా రాకపోతే కంప్లీట్గా వస్తుంది 100%. చాలామందికి అప్డేట్ అయింది కాబట్టి రాకపోతే టైం పట్టవచ్చు. సో బట్ 100% అయితే అప్రూవ్ అయితే చేస్తున్నారన్నమాట. నెక్స్ట్ మంతే మనకు రేషన్ బియ్యం తీసుకోవాలి కాబట్టి సో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, 100% అవుతుంది. సో ఇంకా మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Okay friends, thanks for watching this video. Jai Hind.